నమస్కారం, V7 city news కు స్వాగతం. వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఎంపీపీ, వైస్ ఎంపీపీలు తమ పదవులకు రాజీనామా చేసి తిరిగి మళ్లీ పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చంద్రమోహన్ రెడ్డి, యశోద, మాధవరెడ్లు సవాల్ విసిరారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శుక్రవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
నా పేరు చంద్రమోహన్ రెడ్డి, తిరుపతి రూరల్ మండల ఎంపీపీగా ప్రస్తుతం ఉన్నాను. నిన్నటి దినం చంద్రగిరి ఎమ్మెల్యే గారు వారి టీడీపీ పార్టీ కార్యాలయంలో మాట్లాడుతూ, మేము తలుచుకుంటే వైఎస్ఆర్సీపీ ఎంపీపీ గారు ఎన్నిక అయిండేవారు కాదు. ఎందుకనగా ఎంపీటీసీలు అందరూ మేము గేట్లు తెరుచుంటే మా వెనుక వచ్చి వేసుంటారు, కానీ మేము తలుచుకోలేదన్నట్టు ఒక సవాల్ విసిరారు. ఆ సవాల్కి మా జవాబు ఏమిటంటే, ఇప్పుడు కూడా అదే విధముగా ఎంపీపీ, వైస్ ఎంపీపీలు అందరం కూడా మొన్న మా వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలు ఓట్లు వేస్తే వాళ్ళు బలపరిస్తే మేము గెలిచినాం. మేము ఎవరి దయాదాక్షిణ్యాలతో గెలవలేదు. అయితే నిన్న విసిరిన సవాల్కి మేము ఇప్పుడు కూడా మా పార్టీ తరపున మేము ఎప్పుడూ ఒకటేగా ఉంటామని ఆశిస్తూ మేము ఒక నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నాం, మీ ముందుకు తెస్తున్నాం. వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలు అందరూ కలిసి ఎంపీపీ మరియు వైస్ ఎంపీపీలను గెలిపిస్తే మీరు ఆ విధంగా అన్నందుకు ఈ దినము మేము రాజీనామా చేసి మా పదవులు కూడా మూడింటిని వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ మళ్ళీ తిరిగి కూడా మేము ఎలక్షన్లో మా ఎంపీటీసీల ద్వారా గెలుస్తామనే నమ్మకం కూడా మాకున్నది. మేము అలా గెలిస్తే మీకు ఈ దినం మేము తెలియపరిచేది ఏంటంటే, మీరు కూడా మీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ప్రజల్లోకి వచ్చి గెలవాలని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం. రాజకీయాల్లో ఎన్నో కష్ట సుఖాలు ఉంటాయి. ఒకరినొకరిని ఇదే విధంగా విభేదించుకుంటూ పోతే అభివృద్ధి సాగదని మేము పార్టీలకి అందరికి కూడా తెలియపరుస్తూ ఈ నిర్ణయం మీ ముందుకు తెస్తున్నాము. వారు ఇకనైనా ఇలాంటివన్నీ మాట్లాడకుండా మా సవాల్ స్వీకరిస్తారని ఆశిస్తున్నాం. ఈ సభాముఖంగా మరొకసారి మీకు తెలియపరుస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు యశోద. నేను తిరుపతి రూరల్ వైస్ ఎంపీపీ.
పాత్రికేయ సోదరులకి నమస్కారం. నా పేరు యశోద. నేను తిరుపతి రూరల్ మండలం వైస్ ఎంపీపీ. గౌరవ చంద్రగిరి శాసనసభ్యులు అధికారం వచ్చింది, భగవంతుడిచ్చినటువంటి ఈ 5 ఏండ్లు కూడా ప్రజలకి సేవ చేసుకుంటూ చేతనైనంత వరకు వాళ్ళు మాకంటే గతంలో మా ఎమ్మెల్యే మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. దాన్ని మించి అభివృద్ధి కార్యక్రమాన్ని చేసి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవడము అనేది ఆయనకు అది సరైనటువంటిది. అలా కాకుండా అభివృద్ధి చేయడం వదిలేసి వేరే వేరే విషయాలన్నింటినీ కూడా తెర మీదకి తెస్తూ ఇటువంటి పనికి మాలినటువంటి రాజకీయాన్ని చేయడం అనేది సరైనటువంటిది కాదు.